హాయ్, హలో, ఏంటి మార్నింగ్ మార్నింగ్ బ్రష్ పట్టుకొని కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు మీకోసం the best shopping మాల్కి తీసుకెళ్తున్నాను. సో ఈ వీడియో న్యూ మామ్స్ కోసం, కొత్తగా అమ్మాయిన వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. I hope ఖచ్చితంగా ఇది యూస్ఫుల్గా ఉంటుంది, మీరు కూడా చూడండి. ఈరోజు నేను మీకు చూపించాలి అనుకుంటున్న మాల్ వచ్చేసి బేబీ హగ్ అన్నమాట. ఇక్కడ అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఈవెన్ 10-12 ఇయర్స్ పిల్లల వరకు అన్ని థింగ్స్ అవైలబుల్ ఉంటాయి. అక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. అక్కడే పిల్లలకి ఏమి అవసరమో, ఏమి నెసెసిటీ ఉందో ప్రతి ఒక్కటి ఈ మాల్లో అవైలబుల్గా ఉంటుంది. వేరే ఏ చోటికి వెళ్ళి బేబీకి ఇంకొకటి అక్కడ తీసుకోవాలా ఇక్కడ తీసుకోవాలా అనేలాగా ఏమి ఉండదు. ప్రతి ఒక్కటి బేబీకి కావాల్సిన ప్రతి ఒక్కటి షాంపూతో మొదలుకొని సోపు ప్రతి ఒక్కటి ఇక్కడే ఉంటుంది అనమాట. సో మీకు కూడా యూజ్ అవ్వచ్చు. బేబీ హగ్ షాప్ అయితే వచ్చేసింది చూడండి. సో లోపల ఎలా ఉంది, ఏంటి, ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి అనేది చూద్దాం రండి. నాకైతే మా బాబుకి డ్రెస్ వేర్ చేసిన ప్రతిసారి అందరూ అడుగుతారు ఎక్కడ కొన్నారని. చూసేయండి కలెక్షన్స్ ఎలా ఉన్నాయి చూడండి. సో నాకు అనిపించింది ఇది కూడా వీడియో చేసి పెడితే వేరే మదర్స్కి యూజ్ అవుతుందని అనిపించింది. సో అదన్నమాట విషయం. సో పిల్లలే కదా మన భవిష్యత్తు, వాళ్ళని మంచిగా చూసుకోవడం, మంచి బట్టలు వేయడం మన బాధ్యత. ఈ మాల్ పిల్లల కోసం the best అంటే బెస్ట్ ఉంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలు అందంగా కనిపిస్తారు. నాకైతే చాలా చాలా నచ్చింది ఇక్కడ కలెక్షన్స్. మీకు కూడా ప్రతి ఒక్కటి షాంపూ, సోపు, డైపర్స్, మొత్తం టాయ్స్ A to Z చెప్పాను కదా, మొత్తం ఇక్కడే దొరుకుతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇక్కడ ఈ మాల్లో కలెక్షన్స్. వాడికి వేసిన ప్రతిసారి చాలామంది చూడండి టాయ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మా సన్నిగాడికి బట్టలు వేసిన ప్రతిసారి ఎక్కడ కొంటారు మీరు, చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి, ఎక్కడ కొంటారు అని చాలామంది అడిగారు. సో ఇంతమందికి నచ్చినాయంటే ఖచ్చితంగా ఇది ది బెస్టే ఉంది అని నాకు అనిపించింది. నాకైతే పర్సనల్గా the best అంటే బెస్ట్ ఇక్కడే చూడండి. ఇది ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంది, ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు.
ఎక్కడైనా మీ నియరెస్ట్ ఉండే బేబీ హగ్ షాప్లో ఎక్కడైనా తీసుకోవచ్చు. షాంపూ ప్రతి ఒక్కటి ఇక్కడే దొరుకుతుంది. ఈవెన్ నెయిల్ బేబీస్కి నెయిల్ కట్ చేసే నెయిల్ కట్టర్ కూడా ఇక్కడే ఉంటుంది. ఎంత సేఫ్టీగా ఎంత సెక్యూర్గా ఉందంటే అంత బాగుంటాయి ప్రోడక్ట్. చాలా అంటే చాలా బాగుంటాయి. టాయ్స్ చూడండి ఎంత బాగున్నాయో, చూడండి ఎంత బాగున్నాయి.
ಇನ್ನೊಂದು ತಗೋಬೋದು ಸಿಂಗಲ್ ಇದ್ರೆ ಇಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ.
ಇದು ಅಂಗಡಿ ಇಡೋದು ಹೋಗಿದ್ಮೇಲೆ ಇನ್ನೊಂದು ತೆಗೆದು ಕೊಡೋದು. ಅಲ್ಲಿಂದ ತೊಗೊಂಡೋಗಕ್ಕೆ ಲೇಟ್ ಆಗುತ್ತಲ್ಲ.
ಅದು ಏನು ಗೊತ್ತಾ, ಅದು ಇದ್ದಾಗ ಎಲ್ಲ ಹಾಕೊಂಡು ಎಲ್ಲ ಇದು ಮಾಡ್ತಾರೆ. ಒಂದೊಂದು ಕೊಟ್ರೇನು ಒಪ್ಪಂಗಿಲ್ಲ, ತೋರಿಸಿಲ್ಲ ಬೇಕಂತಾರೆ. ನೋಡಿ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗೈತೆ ಚಿನ್ನ. దీంట్లో స్టిక్స్ రెండు వచ్చినాయండి. ఇది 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 కార్ స్కూటీ ఒక్కటి తీసుకుందాం. కొంచెం దీన్ని చిన్న స్కూటీ ఒక్కటి తీస్తాను వాడికి. ఇది ఫిష్ దగ్గర చూపి
సో ఫ్రెండ్స్, అది విషయం.
దీనికి చెక్కేస్తే mouth స్టిక్ వస్తుంది బయటికి తీసి
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మ్యాగ్నెటిక్ వస్తుంది
Thank you so much for watching. Thanks for your valuable time.
Fish.